మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చిండ్రు?
మాకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి తెలుసు.
అంటే ఎవరు ఇచ్చింది?
ఎక్కడ తెలుసు మాకు తెలుసుకోలేదు madam.
What is this drama? మూల మీద మనుషులను పెట్టుడు. నేను మాకు లేరా మీలాగా చెప్పేటోళ్ళు?
అంటే ఎవరు ఎవరు
టాటా సుమోలల్లా టేపు తీసేసి తిరుగుడు ఏంది? అంటే దేనికి?
ఆయన కూడా చూసే దేనికి ఏం లేదు.
ఆయన ఏం చేసిండని?
అక్కడ ఏం చేశారో తెలుస్తుంది మేడం. ఉంటే చూస్తే మాట్లాడతారు.
అరే ఏం చేసింది సార్? ఒకటి చూపించినాక పిలుస్తాము, లేకపోతే ఎట్లా పిలుస్తాం?
అంటే చూద్దాం.
ఒకటి చూపియండి, తర్వాత పిలుస్తాం కదా. చూపియండి. Show me some video, show or else నాకు ఆడియో వినిపించండి, ఒక వీడియో చూపియండి ఏదన్నా ఆయన మీద. ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్, ఇంతమంది అయితే ఉన్నారు కదా, చేయండి. ఇప్పుడు మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళతో లేకుండా అయితే లేం కదా సార్.
అవును
వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా, మమ్మల్ని మాట్లాడియండి.
అవును మాట్లాడు.
మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు, రాత్రి రెండు గంటలకి వాని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు, చేసింగ్లు చేసుడు, ఏంది ఇది? ఏడుంటున్నాం సార్? congress గవర్నమెంట్ ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటున్నామా? ఎట్లా కనిపిస్తున్నాం సార్? ఆ చూసి చూసి వస్తున్నాం.
మీరు ఏం అనట్లేదు మేడం, మీరు చూడు మాట్లాడతారు.
నా లేదు, you have come to my house, you have come to నా ఇంటికి. నువ్వు మఫ్తీలు వచ్చినావు ఇక్కడికి,
నేను చెప్పి వచ్చాను కదా మేడం, డిపార్ట్మెంట్
మఫ్తీలు వచ్చి నువ్వు నేను మీరు అని పిలుస్తున్నా, ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని పిలవాలి నిన్ను.
నేను కూడా అదే అన్నాను మేడం. అంతే మేడం, పర్లేదు
యూనిఫామ్ వేసుకొని వస్తే నేను మీరు అని పిలుస్తా. మఫ్తీలు వచ్చినావు కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తున్నా మిమ్మల్ని.
పర్లేదు మేడం, అనండి. నువ్వైనా అనండి, తప్పేం లేదు.
నాకు సమ ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా, నేను అట్లా మాట్లాడలేను సార్. ఈ మూల మీద మనుషులను పెట్టుడు, ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది. ఎందుకు పిలుస్తున్నారో అడగండి, నేను అప్పుడు పిలుస్తావాన్ని.
ఓకే
పిలవండి, మీరు ఫోన్ చేయండి, చేయండి, నేను ఉంటా ఇక్కడ, ఎంతసేపు అయినా పర్లేదు ఉంటా
చేస్తాను. ఓకే
సార్. చేరియండి, రెండు చీరలు ఇవ్వండి సార్ కూడా ఇవ్వండి.
పర్లేదు.